ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈరోజు ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులారా, గత కొద్ది రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న విషయాలన్నీ మీకు తెలుసు. సహోదరులు, దైవజనులు పగడాల ప్రవీణన్నను మరి మతోన్మాదులు అతి కిరాతకంగా హత్య చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ విషయం మరి న్యాయం జరగట్లేదు. ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళిన, అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళిన మన వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. మరి అంతంత మాత్రంగానే ఉన్నాయి పరిస్థితులు. ఒక పక్క మతోన్మాదులు దీన్ని ఎలాగైనా ప్రమాదంగా చిత్రీకరించాలని వాళ్ళు ప్రయాసపడుతూ ఉన్నారు. ఒకవేళ ఈ లోకంలో మనకు న్యాయం జరగకపోయినా పరలోకంలో మనకు ఒక ప్రభుత్వం ఉంది, మనకు ఒక రాజు ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా మన విషయంలో జోక్యం చేసుకుంటాడు, న్యాయం చేస్తాడు. ఈరోజు ఈ సందర్భంగా నేను మీతో చెప్పాలనుకుంటున్న ఒక మాట ఏంటి అంటే, అపోస్తుల కార్యంలో స్టెఫన్ అనే ఒక భక్తుణ్ణి మనం చూస్తాం. ఈ దైవ సేవకుడు ఎంతో ఆసక్తితో అనేక విషయాలు చదివి ధ్యానించి తనకు ఎదురైన వారందరికీ కూడా సువార్త చెప్పాలి, దేవుని గురించి ప్రకటించాలని రోషం కలిగి ముందుకు వెళుతూ ఉన్నారు. ఒకానొక సమయంలో కొంతమంది వ్యక్తులు అతనికి తారసపడి ఎదురై అతని కొన్ని విషయాలు అడిగినప్పుడు చాలా క్లుప్తంగా, చాలా వివరంగా వారికి విషయాలు తెలియజేయటం జరిగింది. అయితే వాళ్ళు కూడా ఆ దైవ సేవకునితో వాదించారు, తర్కించారు. కానీ మాటలాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును, అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరించలేకపోయారు. అందుచేత వారు అక్కసుతో, అసూయతో అతన్ని న్యాయ విమర్శకు తీసుకుని వెళ్ళారు, పెద్దల దగ్గరికి తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పటికీ అక్కడ కూడా చాలా సహనంతో, ఓర్పుతో చాలాసేపు మాట్లాడి చాలా వివరంగా యేసు ప్రభుని గురించిన కొన్ని విషయాలు, ధర్మశాస్త్రాన్ని గురించిన కొన్ని విషయాలు, లేఖనం ఏమి చెబుతుందనే చాలా సంగతులు వారికి తెలియజేయటం జరిగింది. ఈ విషయాలన్నీ విని వారు మారు మనసు పొందకుండా, జీవితాన్ని సరిచేసుకోకుండా, మాలో ఈ లోపాలు ఉన్నాయి కదా, ఈ పొరపాట్లు ఉన్నాయి కదా అని ఒప్పుకోకుండా, పశ్చాత్తాపడకుండా ఎవరైతే సత్యాన్ని బోధించారో ఆ దైవ సేవకుని మీద పగబట్టి ఏమండి రాళ్ళు రువ్వి అతి కిరాతకంగా చంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ ఆ దీన సేవకుడు ప్రభువుకి ప్రార్థన చేశాడు. ఏమని? ప్రభువా, ఈ నేరం వీరి మీద మోపొద్దయ్యా అని. ఎంత క్షమాగుణం కలిగిన దైవ సేవకుడో చూడండి. ప్రియులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడైతే స్టెఫను రక్తం చిందించబడిందో అక్కడ మరల ఒక దైవ సేవకుడు లేపబడ్డాడు. అతని పేరు అపోస్తులుడైన పౌలు. ఆ రోజుల్లో స్టెఫనుకు జరిగిన ఆ హింసను బట్టి, ప్రజలు మాట్లాడిన అప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి న్యాయం జరిగే పరిస్థితి లేదు. అందుకనే నాకు తెలిసి ఆ సంఘం అంతా ప్రార్థించింది, ప్రభువా మాకు న్యాయం చేయ్యా, నీతి కలిగిన దైవ సేవకుణ్ణి అన్యాయంగా పొట్టను పెట్టుకున్నారు, అన్యాయంగా చంపేశారు రాళ్ళు అని సంఘం ఎంత ఏడ్చి కన్నీరుగాచి ప్రార్థన చేసిందో. ప్రియులారా, ప్రార్థనలు ఆలకించే దేవుడు న్యాయం చేయటం ప్రారంభించాడు. ఎక్కడ స్టెఫను రక్తం చిందించబడిందో అక్కడే ఉజ్జీవాన్ని దేవుడు తీసుకుని వచ్చాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీతో నేను చెప్పేది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక నీతి కలిగిన, రోషం కలిగిన మంచి దైవ సేవకుని రక్తం చిందించబడింది. ఇక్కడ కూడా నా దేవుడు ఉజ్జీవాన్ని తీసుకుని రాబోతూ ఉన్నాడు. ఎక్కడైతే స్టెఫను రక్తం చిందించబడిందో అక్కడ అపోస్తుడైన పౌలు లేచినట్లుగా, గొప్ప ఉద్యమం ప్రారంభించబడినట్లుగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా రాబోతున్న దినాల్లో గొప్ప ఉద్యమం రాబోతూ ఉంది. లక్షలాదిగా ఆత్మలు రక్షణ పొందబోతూ ఉన్నారు. వేలాదిగా దైవ సేవకులు లేపబడబోతూ ఉన్నారు. అనేక మందిరాలు నా దేవుడు ఏర్పాటు చేయబోతూ ఉన్నాడు. దేవుడు తన కార్యాన్ని ఆంధ్ర రాష్ట్రంలో జరిగించబోతూ ఉన్నాడు. కాబట్టి సంగమా, ఏమి కృంగిపోవద్దు, నిరాశపడొద్దు, ఏంటి ఇలా జరుగుతుందని ప్రార్థన చేయండి. మన సహోదరులు పోరాడుతున్నారు న్యాయం కోసం, న్యాయం జరగాలని ప్రార్థన చేయండి. అంత మాత్రమే కాదు, దైవజనుని కోల్పోయిన కుటుంబానికి ఆదరణ కలగాలని ప్రార్థన చేయండి. అలాగనే సేవకుడు విడిచిపెట్టిన పరిచర్య కూడా ఇంకా విస్తరించాలని ప్రార్థన చేయండి. వాటన్నిటితో పాటు ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా దేవుడు గొప్ప ఉజ్జీవాన్ని దయచేయునట్లుగా, ఆయన కార్యాలు జరిగించున్నట్లుగా మనం ప్రార్థన చేద్దాం. దేవుడు త్వరలోనే గొప్ప ఉజ్జీవాన్ని ఆంధ్ర రాష్ట్రంలో రగిలించబోతూ ఉన్నాడు. ఆమేన్, ఆమేన్.